నమస్కారం. ఈరోజు మనం ఒక చక్కటి కథ చెప్పుకుందాం. మీ అందరికీ తెలిసే ఉంటుంది పంచతంత్ర కథలు. అందులోంచి జిత్తులమారి నక్క తెలివైన పిచ్చుక గదా. <laughs> భలే ఉంటుంది.
అవును. పంచతంత్ర కథలంటేనే అన్ని మంచి నీతులు, తెలివితేటలు ఉంటాయి కదా. ఈ కథలో కూడా అంతే.
కథ ఎక్కడ మొదలవుతుందంటే ఒక అందమైన అడవిలో. అక్కడ ఒక చెరువు పక్కన రంగురంగుల పక్షులన్నీ భలే హాయిగా ఉండేవి. పాటలు పాడుకుంటూ, దొరికింది పంచుకుంటూ.
అవునవును, చాలా సంతోషంగా ఉండేవి. కానీ పాపం అవి కొంచెం అమాయకం కూడా, త్వరగా నమ్మేస్తాయన్నమాట.
ఆ పక్షుల్లో ఒక చిన్న పిచ్చుక ఉండేది. దాని కళ్ళు భలే చురుగ్గా ఉండేవి. చిన్నదే అయినా చాలా తెలివైంది, బాగా ఆలోచిస్తుంది.
అవును, అక్కడే ఇంకో జీవి కూడా ఉంది. అదే మన జిత్తులమారి నక్క. ఎర్రగా గోధుమ రంగులో ఉంటుంది. దానికి మాత్రం ఆ పక్షుల సంతోషం చూస్తే కడుపుమంట.
అవును, వాటి దగ్గరున్న ఆహారం ఎలాగైనా కొట్టేయాలని, దొంగిలించాలని ఒక ప్లాన్ వేసింది. భలే మోసకారి అది.
మరి ఏం చేసింది ఆ నక్క?
అదే సామా, భలే గమ్మత్తు. నక్క ఏం చేసిందంటే ఒక మంచి సాధువులాగా వేషం మార్చుకుంది. నెమ్మదిగా పక్షుల దగ్గరికి వచ్చింది.
ఓహో, సాధువేషమా? నమ్మించడానికనమాట.
అవును, వచ్చి చాలా గంభీరంగా, అయ్యయ్యో పక్షులారా, విన్నారా, ఈ అడవికి పెద్ద ఆపద రాబోతోంది, భూకంపం వస్తుందట అని చెప్పింది.
అమ్మో, భూకంపమనా? పాపం పక్షులు భయపడిపోయి ఉంటాయి కదా.
చాలా భయపడ్డాయి. కొన్ని అయితే గజగజ వణికిపోయాయి. అప్పుడు నక్క, మీరేం భయపడకండి, నేనున్నానుగా.
హా, చూసావా దాని తెలివి? ముందు భయపెట్టే తర్వాత తానే రక్షిస్తానని చెప్పడం.
సరిగ్గా. మీరంతా కష్టపడి సంపాదించుకున్న ఆహారం ఉంది కదా, అదంతా ఒకచోట పెట్టండి. ఇక్కడ దగ్గర్లో నేను మంత్రించిన గుహ ఉంది, అందులో దాస్తే భూకంపం వచ్చినా ఏమీ కాదు, భద్రంగా ఉంటుంది అని చెప్పింది.
ఊరి నక్క మోసం. చాలా పక్షులు నమ్మేశాయా?
నమ్మేశాయి. భయంతో ఏం చెయ్యాలో తెలియక ఆ సాధువు నక్క చెప్పిందే నిజమనుకున్నాయి. కాని మన తెలివని పిచ్చుక.
కాని
అవును, ఆ పిచ్చుకకు మాత్రం ఏదో తేడాగా అనిపించింది. ఈ నక్క ఎందుకిలా సాధువులా మాట్లాడుతోంది? నిజంగా భూకంపం వస్తుందా, లేక మన ఆహారం కోసమే ఈ నాటకమా అని ఆలోచించింది.
భలే! అంటే అనుమానం వచ్చిందనమాట. మరి మిగతా పక్షులకు చెప్పిందా?
చెప్పింది. వినండి, ఆ నక్కను గుడ్డిగా నమ్మొద్దు, ఏదో మోసం జరుగుతున్నట్టుంది అని హెచ్చరించింది. కాని అవి భయంలో ఉన్నాయి కదా, పిచ్చుక మాట పూర్తిగా నమ్మలేదు మొదట.
అయ్యో, మరి ఎలా? ఆహారమంతా నక్కకిచ్చేస్తారా?
లేదు లేదు, అక్కడ మన పిచ్చుక ఇంకో తెలివైన పనిచేసింది. ఒక ఉపాయం ఆలోచించింది.
ఏముపాయం?
పిచ్చుక చెప్పింది, సరే, నక్కను నమ్మినట్టే నటిద్దాం, కాని మన అసలు ఆహారాన్ని, అంటే గింజలు, పళ్ళు, వాటన్నిట్నీ రహస్యంగా వేరే చోట దాచిపెడదాం.
ఓ, మంచి ఆలోచన. మరి నక్క చెప్పిన గుహలో ఏం పెట్టమన్నది?
అక్కడే ఉంది అసలు మజా. ఆ గుహ ముందు నక్కకు కనపడేలా కొన్ని రాళ్లు, ఎండుటాకులు అలాంటివి పెడదాం. అప్పుడు నక్క ఆహారమనుకొని మోసపోతుంది అని చెప్పింది.
వావ్, భలే ఎత్తుగడ వేసింది పిచ్చుక. మిగతా పక్షులు ఒప్పుకున్నాయా?
ఒప్పుకున్నాయి. పిచ్చుక చెప్పినట్టే మంచి ఆహారమంతా తీసుకెళ్లి జాగ్రత్తగా దాచిపెట్టి నక్క చెప్పిన గుహ దగ్గర రాళ్లు, ఆకులు పోగేశాయి.
ఆ తర్వాత
నక్క వచ్చిందా?
వచ్చింది. చాలా సంతోషంగా వచ్చింది. అమ్మైలా, నా ప్లాన్ భలే పనిచేసింది, పక్షులన్నీ మోసపోయాయి, ఇంక బోలెడంత ఆహారం నాదే అనుకుంటూ గర్వంగా గుహలోకి దూరింది.
అయ్యో పాపం నక్క. లోపలేముంది మరి?
ఏముంటుంది, అన్నీ రాళ్ళు ఆకులు అంతే. అది చూసి నక్కకు నోట మాట రాలేదు. మొహం చిన్నబోయింది. ఛీ, మోసపోయానే, ఆ చిన్న పిచ్చుక నన్ను మోసం చేసిందే అని భలే అవమానంగా కోపంగా అనిపించింది దానికి.
హ్మ్ హ్మ్.
దానికి బాగా గుణపాఠం జరిగింది. మరేం చేసింది?
ఇంకేం చేస్తుంది? సిగ్గుతో కోపంతో అక్కడ్నుంచి పరుగు పరుగున పారిపోయింది. మళ్ళీ ఆ పక్షుల వైపు చూడలేదు.
ఇక పక్షులు?
పక్షులన్నీ అప్పుడు ఊపిరి పీల్చుకున్నాయి. దాచుకున్న తమ నిజమైన ఆహారాన్ని తెచ్చుకుని హాయిగా పంచుకుని తిన్నాయి. అన్నీ కలిసి ఆ తెలివైన పిచ్చుకకు బోలెడన్ని thanks చెప్పాయి. నీవల్లే మేం మోసపోకుండా బయటపడ్డాం అని మెచ్చుకున్నాయి.
చూశారా, అంటే ఈ కథలో మోసం ఎప్పటికీ గెలవదు అని తెలుస్తుంది. తెలివితో దేన్నైనా సాధించవచ్చు, చెడును కూడా ఓడించవచ్చు.
అవును, అదొక నీతి. ఇంకొకటేంటంటే, గుంపులో ఉన్నప్పుడు అందరూ భయపడుతుంటే మనం కూడా ఆలోచించకుండా వాళ్లతో పాటు వెళ్ళిపోకూడదు. పిచ్చుకలాగా మనకంటూ సొంతంగా ఆలోచించాలి.
నిజమే. ఆ పిచ్చుక ఏం చేసింది? చుట్టూ ఏం జరుగుతోందో గమనించింది, అనుమానం వస్తే ప్రశ్నించింది, ఆలోచించి ఒక నిర్ణయానికొచ్చింది. దీన్నే విమర్శనాత్మక ఆలోచన అంటాం. అది చాలా ముఖ్యం.
అవును, చాలా ముఖ్యం. పిచ్చుక తెలివివల్లే కదా పక్షులన్నీ బాగుపడ్డాయి. అంటే ఒక్కరి తెలివి కూడా అందరికీ మేలు చేస్తుంది.
ఇంకా ఆ పిచ్చుకది కేవలం తెలివే కాదు, ఒక ప్లాన్ ప్రకారం పనిచేసింది. అంటే వ్యూహాత్మకంగా ఆలోచించింది. సమస్య వచ్చినప్పుడు భయపడకుండా దాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించడం కూడా నేర్చుకోవాలి మనం.
ఖచ్చితంగా. అంటే ఈ కథ పిల్లలకు మాత్రమే కాదు, మనందరికీ పనికొస్తుంది. ఎవరు ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేకుండా కొంచెం ఆలోచించాలి కదా.
అవునవును. అప్పట్నుంచి ఆ పక్షులు కూడా మరింత జాగ్రత్తగా ఉండటం నేర్చుకున్నాయట. ఎవర్ని పడితే వాళ్ళని నమ్మకూడదని తెలుసుకున్నాయి.
మరి ఈ కథ విన్నాక మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా మనం ఎవరి మాట నమ్మాలి, ఎవర్ని అనుమానించాలి అనేదానికి ఒక హద్దు ఉండాలి కదా.
అవును, అదే మరి. పిచ్చుకలాగా ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. కానీ అందర్నీ అనుమానిస్తూ బతకలేం కదా. ఆ నమ్మకానికి అనుమానానికి మధ్య సరైన బ్యాలెన్స్ ఎలా పాటించాలో ఆలోచించడం ముఖ్యమనిపిస్తుంది.